ఫిష్ వెంకట్ గారు మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఒక చిన్న కుటుంబంలో జన్మించినటువంటి వెంకట్ తను చేపల వ్యాపారం చేస్తూ ఫిష్ వెంకట్గా పేరుగాంచినటువంటి వ్యక్తి. మరి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం కల్పించుకోవడమే కాకుండా అందరికీ కూడా నోట్లో నాలుకగా ఉండేటువంటి వెంకట్ గారు మరణించడం చాలా బాధాకరమైనటువంటి అంశం. వారి అభిమానులు కావచ్చు, కుటుంబ సభ్యులు, వాళ్ళందరికీ ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటా ఉన్నాను.
కొంచెం.
భయ్.
మీరు.